ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ ప్రమాదం. ఈరోజు ఈ విషయంలో కొరడా జులిపిస్తున్న తెలంగాణ పోలీసులందరికీ కూడా హ్యాట్సప్. ఎవరిని వదలొద్దు భయ, ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి కటకటాలు వేసి తోమండి. ఎట్లా రాబాయ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి జీవితాల్ని నాశనం చేస్తున్నారు, చావులకు కారణమవుతారు. మీరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల తీసుకున్న దానికి వంద రెట్లు ఇస్తాం, కానీ పోయిన ఒక్క ప్రాణాన్ని తీసుకురమ్మని అడగండి. ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు తుడవమనండి. సిగ్గుసరం అనిపిస్తలేదా? తోటోడు గడ్డి మేస్తాడు కదా అని చెప్పి నేను ఇంకొకటి తినడానికి పోతానా సిద్ధంగా? నేను కాకపోతే ఇంకొకటి చేస్తాడు ప్రమోషన్ అని మాట్లాడుతున్నా. హా, ఎవడ్రా బాయ్ ఒక ప్రాణం నిండు ప్రాణం పోవడానికి బలై ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంకొకటికి సేవ చేయమని ఎవడ్రా బాయ్ మీకు నేర్పించింది? మీ అమ్మాయి అయ్యనా అని గట్టిగా అడగండి. ఇంకొకసారి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలి అంటే భయపడేలాగా చేయండి. లేకపోతే ఒక్క సంవత్సరంలో వెయ్యి మంది, ఊహిస్తుంటేనే భయంకరంగా ఉంది. ఆశ, కష్టపడకుండా ఇలా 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 చిటికెలేస్తే వచ్చేయాలి పైసలనే ఆశ ఈరోజు యువతని ఎలా బలి తీసుకుంటోంది, చిరు వ్యాపారుల్ని, మధ్యతరగతి వాళ్ళని ఎలా ప్రాణాలు పోవడానికి కారణమవుతుంది అనేది కళ్ళ కొట్టొచ్చినట్టుగా కనబడుతోంది.